పాకిస్తాన్లో గన్ కల్చర్ అనేది సర్వసాధారణం. ముఖ్యంగా స్వతంత్ర వేడుకల రోజు వీధుల్లో వీరంగం సృష్టిస్తూ గాలిలో తుపాకీలు పేలుస్తుంటారు. ఈ రోజు వాళ్ళకి స్వతంత్ర వేడుకలు కదా, ఆగస్టు 14న, మనకి ఆగస్టు 15, వాళ్ళకి ఆగస్టు 14. అయితే ఈ స్వతంత్ర వేడుకల సందర్భంగా గాల్లో కాల్పులు జరుపుతూ ఒక ముగ్గురు అయితే మరణించడం జరిగింది. అందులో 8 ఏళ్ల చిన్నారితో సహా ముగ్గురు చనిపోయారు. అంతకుముందు కూడా అంటే 2024లో కూడా 95 మంది ఈ కాల్పుల్లో గాయపడ్డారు. అంతకుముందు 2023లో 80 మంది, అంతకుముందు ఏమొచ్చేసి 66 మంది. ఇలా ప్రతి సంవత్సరం ఏదో ఒక విధంగా ఈ కాల్పుల్లో మరణించిన వారే ఉంటున్నారు. అయితే ఇప్పుడు ముగ్గురు చనిపోయారు కదా, మరికొంతమంది చనిపోయే అవకాశాలు కూడా ఇక్కడ పుష్కలంగా కనిపిస్తున్నాయి. ఇది ఇక్కడ పాకిస్తాన్ యొక్క పరిస్థితి. వీళ్ళు మళ్ళీ భారతదేశం గురించి మాట్లాడుతుంటారు. అంటే ఇక్కడ ఈ యొక్క గన్ కల్చర్ని ఆపడానికి ఎవరికీ చేత కాదు అక్కడ. ముఖ్యంగా ఇందులో సగం మంది ఉగ్రవాదులే పాల్గొంటారు. ఆ ఉగ్రవాదంలోకి వెళ్లే యువకులు కూడా ఇందులో ఉంటారన్నమాట. ఇది పాకిస్తాన్ యొక్క పరిస్థితి. ఆగస్టు 14న స్వతంత్ర దినం కాదు, అదొక దుర్దినం వాళ్ళకి.